హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Amrutham foods. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే వాము చక్రాలు. మా గుంటూరు సైడ్ అయితే ఇవి వాము చక్రాలు అంటారు. చక్రాలు చేయడానికి ముందుగా నేను తీసుకున్న పదార్థాలు: కేజీ శనగపిండి తీసుకున్నాను. పచ్చి శనగపప్పు తీసుకొని మరబట్టించాను. తర్వాత కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. తర్వాత సాల్ట్, తగినంత సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత వాము నేను మిక్సీ పట్టలేదు, అలాగే తీసుకున్నాను. వాము ఎక్కువైతే చేదుగా ఉంటాయి అనుకోవద్దు, ఏమీ ఉండవు. వాము ఎక్కువగా ఉంటే మనకి శనగపిండి వాడుతున్నాం కాబట్టి గ్యాస్ ట్రబుల్ లేకుండా ఉంటుంది, ఈజీగా డైజెషన్ అవుతాయి. తర్వాత వెన్న తీసుకున్నాను. ఇక్కడ 2 స్పూన్స్ వెన్న తీసుకున్నాను. కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ గొడ్డు కారం తీసుకున్నాను. మసాలా కారం అయితే మనం చక్రాలు ఒత్తేటప్పుడు అడ్డుపడతాయని గొడ్డు కారం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి ముద్దలాగా. మరి పలచగా కాకుండా పిండి గట్టిగా ఉండేటట్టు, ముద్దలా ఉండేటట్టు కలుపుకోండి. అప్పుడు ఆయిల్ ఎక్కువ లాగకుండా ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ 3 గ్లాసుల వాటర్ యూజ్ చేశాను. మీరు చూసుకొని కలుపుకోండి.
చూడండి, పిండిని ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత చూడండి, మనం ఇలా పిండిని ముద్దలాగా కలుపుకున్న తర్వాత చక్రాల గిద్దలు తీసుకొని లోపల ఆయిల్ అప్లై చేశాను, పిండి అంటుకోకుండా ఉండిద్ది. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని ఉండలాగా చేసుకొని చక్రాల గిద్దలో పెట్టుకొని మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో చక్రాలు ఒత్తుకోవాలి. నేను ఇక్కడ వాము డైరెక్ట్గా వేసాను కాబట్టి లావుగా పడే చక్రాలు ప్లేట్ తీసుకున్నాను. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్రాలు వేయించుకోవాలి. అప్పుడు మాడకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తాయి. చూడండి, ఇలా ఒత్తుకున్న తర్వాత మనం చక్రాలు వేగిన తర్వాత ఒక వడగిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి. మీరు ఒకసారి గుంటూరు స్టైల్ చక్రాలను ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Please support my channel. అలాగే లైక్ చేయండి, ఏదైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వంటల వీడియోలు కావాలంటే, గుంటూరు స్టైల్ వంటలు ఏవైనా సరే కావాలంటే కామెంట్ చేయండి. Please support my channel. Thank you for watching.